June ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడవ తారీఖుల్లో vrushaba రాశి వారు ఎంతో ఇష్టపడినటువంటి వ్యక్తి, ఇక కొన్ని కారణాల వల్ల దూరమైనటువంటి వ్యక్తి, మీరు ప్రాణంగా ఇష్టపడినటువంటి వ్యక్తి ఈ సమయంలో మీ kalla deggariki రాబోతూ ఉన్నారు. ఇక vrushaba రాశి వారు ఇష్టపడినట్టు
Shri Tirumala astro centre number one వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి nine triple six two double zero double four zero. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి.
వంటి ఏ వ్యక్తి వారి kalla deggariki రాబోతూ ఉన్నారు, vrushaba రాశి వారికి ఈ సమయంలో ఎలాంటి ఫలితాలు ఉన్నాయి, గోచారం ప్రస్తుతం వీరికి ఎలా నడుస్తూ ఉందో ఇప్పుడు మనం ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక vrushaba రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వ్యక్తులని vrushaba రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి ఇక బుధుడు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో ఎలా ఉంటుందో తెలుసుకుందాం. అలానే ఎవరు ప్రాణంగా ఇష్టపడినటువంటి వ్యక్తి వీరి kalla deggariki వస్తారో కూడా తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ రాశి వారికి ఈ సమయంలో చూసుకున్నట్లు అయితే గనక లక్ష్యం అనేది ఒకటి నెరవేరుతుంది. అంతేకాకుండా వ్యవహార విజ్ఞానంతో మీరు అంటే ఏదైనా ఒక పనిని చేసేటప్పుడు మాత్రం విజ్ఞానంతో చేయాలి. అంతేకాకుండా మీరు కొన్ని పనులను అధిక విజ్ఞానంతో నెట్టుకొచ్చేటటువంటి టాలెంట్ని, స్వభావాన్ని కూడా కలిగి ఉన్నటువంటి వ్యక్తులు. లావాదేవీలు మీకు ఆధ్వర్యంలో సాగుతాయి. ఉభయాలకు మీ యొక్క నిర్ణయం అమోఘ్యం అవుతుంది. పన్ను చెల్లింపుల్లో జాప్యం తగదు. నగదు డ్రా చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఎందుకు అంటే గనక మీరు ఏవైనా నగలు డ్రా అంటే డబ్బుని డ్రా చేసినప్పుడు అంటే ఏదో ఒక రూపంలో ఆ డబ్బు మీ నుంచి చేజారే అవకాశం ఉంటుంది. కనుక మీరు డబ్బుని డ్రా చేసేటప్పుడు మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవకాశం ఈ సమయంలో ఉంది ఈ యొక్క vrushaba రాశి వారికి. ఇక గ్రహాల మార్పు కారణంగా ఈ రాశి వారికి అయితే అనుకూలమైనదిగా ఉంది అని చెప్పుకోవచ్చు. గ్రహాలు మండలంలో చంద్రుడు బృహస్పతి కలయికతో బలమైన గజకేసరి యోగం ఏర్పడుతుంది. ఈ సమయంలో జూన్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడవ తారీఖులలో ఈ యొక్క vrushaba రాశి వారికి మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఇక గురువు ఇప్పటికే ఈ రాశిలో ఉన్నాడు. బుధుడు మిథున రాశిలోకి ప్రవేశించిన వెంటనే గురు చంద్రుల కలయిక ఏర్పడుతుంది. దీని కారణంగా గజకేసరి రాజయోగం అనేది కూడా ఏర్పడుతుంది. తద్వారా ఈ యొక్క vrushaba రాశి వారికి కోరుకున్న వ్యక్తులు కాళ్ళ deggariki వస్తారు. ఇక వారి కోసం మీరు ఎలాంటి అంటే వారి కోసం తపన పడటం కానీ ఏదో అంటే వారిని వారు మాట్లాడాలని ఏదేదో ప్రయత్నాలు చేయటం వంటివి అస్సలు ఏది అవసరం అనేది ఉండదు. ఈ యోగం వలన ఈ రాశి వారికి ఎక్కువ ప్రయోజనాలు ఉంటాయి. వివాహం కాని స్త్రీలు, పురుషులు ఇది మీ యొక్క అంటే ఇలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇది శుభ తరుణం అని చెప్పుకోవచ్చు. భాగస్వామి వ్యాపారం అంటే పార్ట్నర్షిప్లో చేస్తున్న వ్యాపారంలో పురోగతి సాధించే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి గతంలో కంటే మెరుగ్గా ఉంటుందంట అంటే ఉంటుందని చెప్పుకోవచ్చు. కుటుంబ జీవితంలో సంతోషకరమైన వాతావరణం కూడా ఏర్పడుతుంది. ఇక అంతేకాకుండా vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులకి రాజయోగం పట్టి అనేక శుభ ఫలితాలు అందుకుంటారు. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. జీవితాన్ని సుఖంగా సుఖంతో అంటే మీరు మీ యొక్క జీవితం ఏదైతే ఉందో దాన్ని సుఖంతో తేలుతారని చెప్పుకోవచ్చు. మీ యొక్క కార్యకలాపాలలో కొత్త గుర్తింపులను పొందుతారు. ఆరోగ్యం గతంలో కంటే మెరుగ్గా ఉంటుంది. వైవాహిక జీవితంలో ఆనందం వెల్లివిరుస్తుంది. చిన్న చిన్న సమస్యలు ఉన్నా సరే సర్ది పెట్టుకునేటటువంటి గుణం అనేది ఉండాలి. ఇరువైపులా కూడా స్త్రీకి కానీ పురుషులకి కానీ సర్ది పెట్టుకునే గుణం తప్పకుండా ఉండి తీరాల్సిందే. అప్పుడే మీ యొక్క లైఫ్లో దాంపత్య జీవితంలో సమస్యలు అనేవి లేకుండా సాఫీగా మీ యొక్క లైఫ్ అనేది సాగిపోతుంది అని చెప్పుకోవచ్చు. ఇక దీనితో పాటు వైవాహిక జీవితంలో ఆనందం వెళ్ళి విరవడంతో పాటు భూమి లేదా వాహనం కొనుగోలు చేయటానికి ఇదే సరియైన సమయం. మీ యొక్క ఆర్థిక పరిస్థితి గతంలో కంటే బలంగా ఉంటుంది. పెట్టుబడి నుంచి కూడా లాభాలు అందుకుంటారని చెప్పుకోవచ్చు.
ఈ సమయంలో ఈ రాశి వారికి చాలా శుభ ఫలితాలతో పాటు జీవితంలో ఆనందం, అలానే ఉద్యోగ వ్యాపారంలో పురోగతి అందుకుంటారు. ప్రేమ వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. మీ యొక్క జీవిత భాగస్వామి మద్దతు ఎక్కువగా లభిస్తుంది. మీరు కొత్త పనిని ప్రారంభించడానికి ఇది సరి అయినటువంటి సమయం. ఏదైనా ఒక కొత్త పనిని ప్రారంభించాలి అని ఎప్పటి నుండో అనుకుంటూ ఉన్నట్లు అయితే ఈ సమయం సరి అయినటువంటిదని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఖచ్చితంగా శ్రేయస్సు, సంపద ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా శ్రేయస్సు పేరుకి అవకాశాలు ఉన్నాయి. వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది. మీరు కుటుంబంలో మంచి క్షణాలు కూడా గడుపుతారు. మీ చుట్టూ మీ చు మీ యొక్క చట్టపరమైనటువంటి విషయాలు ఏవైనా ఉంటే అవి కూడా విజయవంతం అవుతాయి. అంటే కోర్టు కేసులు వంటివి, ఇతర ఏవైనా చట్టానికి సంబంధించినటువంటివి కూడా విజయం మీకు ఇందులో వస్తుంది అని చెప్పుకోవచ్చు. మీ పిల్లల నుంచి శుభవార్తలు అందుకుంటారు. అంటే వారికి ఉద్యోగం రావటం కానీ, చదువులో ఉన్నతమైనటువంటి ర్యాంకుని సాధించటం కానీ, ఇలాంటి విషయాలలో శుభవార్త వింటారు. లేదా మీ పిల్లలకి ఉద్యోగం రావటం ఇలాంటివి. మీకు రావాల్సినటువంటి డబ్బు చేతికి అందుతుంది. భూమి, వాహనం యోగం అయితే ఈ సమయంలో ఉంది. అంటే భూమి లేదా వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తుంది. అంతేకాకుండా ఈ యొక్క వ్యాసంలో ఇవ్వ ఇవ్వాల్సిన డబ్బు, అంటే ఎవరైనా మీకు డబ్బుని ఇవ్వాల్సి ఉంటే ఆ డబ్బు కూడా ఈ సమయంలో మీకు అంటే ఎవరైనా సరే ఇచ్చి తీరుతారు. అంటే మీకు రావాల్సినటువంటి ధనం కూడా అందుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో మాత్రం అనుకూలంగా ఉంది. కొన్ని బంధాలు డబ్బు కంటే కూడా విలువైనవి అని కూడా మీకు అర్థమవుతుంది. డబ్బుకు సంబంధించిన కొన్ని విషయాలలో ఈరోజు నిర్ణయం మీరు మీకు అనుకూలంగా వస్తుంది. మీ జీవిత భాగస్వామికి కొన్ని కొత్త నగలు, బట్టలు కూడా తీసుకురావచ్చు. ఇది వారి కోపాన్ని మీరు తొలగించడానికి చేసే పని అని చెప్పుకోవచ్చు. కుటుంబ కుటుంబం యొక్క సంబంధాలు బలపడతాయి. అంతేకాకుండా సోదరులతో మీ యొక్క సంభాషణ పెరుగుతుంది. ఈరోజు కుటుంబంలోకి కొత్త అతిథి రాకతో సంతోషంగా ఉంటారు. అంతేకాకుండా సభ్యులందరూ కూడా, అంటే ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా గడుపుతారు అని చెప్పుకోవచ్చు. సంతోషకరమైనటువంటి వాతావరణం కూడా ఏర్పడుతుంది ఈ రోజున. అంతేకాకుండా ఈ యొక్క vrushaba రాశి వారు ఎవరైతే ఉన్నారో ప్రతి చిన్న ఆలోచనను కూడా సద్వినియోగం చేసుకోవాలి. అంతేకాకుండా మీరు కొన్ని ముఖ్యమైన చర్చల్లో పాల్గొనవచ్చు. మీ యొక్క పని ప్రాంతానికి ప్రణాళికలు వేసుకోవటం కనిపిస్తుంది. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులకి కొన్ని శుభవార్తలు వింటారు. తొందరపడి ఎటువంటి నిర్ణయం తీసుకోకండి.
అలానే మీకు సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉండవచ్చు కనుక తొందరపాటు నిర్ణయాలు మాత్రం పొరపాటున కూడా తీసుకోకండి. అయితే ఈ vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వీరు కోరుకున్నటువంటి వ్యక్తులు ఈ సమయంలో హండ్రెడ్ పర్సెంట్ కూడా vrushaba రాశి వారికి అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ సమయంలో కోరుకున్న వ్యక్తులు వీరి kalla deggariki రాబోతున్నారంటే ఏదో ఒక కారణం వల్ల వీరిని అవాయిడ్ చేసిన వారు కావచ్చు, లేదా ఏదైనా ఒక సమస్య వల్ల వీరిని అవాయిడ్ చేసినటువంటి వ్యక్తులు కావచ్చు. ఇప్పుడు ఖచ్చితంగా మళ్ళీ వీరే కావాలని వారి తప్పుని తెలుసుకొని మరి వీరి deggariki వచ్చి పశ్చాత్తాపం పడే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ఈ vrushaba రాశి వారు మనస్సులో చాలా తేలికగా ఉంటారు. అంటే సమస్యలు తొలగిపోయాయి. ఇక అలానే ఖచ్చితంగా కాలం ప్రతి ఒక్కదానికి సమాధానం చెప్పి తీరుతుంది అని కూడా అనుకుంటూ ఉంటారు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.